Team India మాజీ captain Mahendra Singh Dhoni fan following గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కెప్టెన్ గా ఎంతో ఘనత సాధించాడు ధోని. అంతర్జాతీయ క్రికెట్ కి వీడ్కోలు పలికిన తర్వాత కేవలం ఐపీఎల్లో మాత్రమే కొనసాగుతూ ఉన్నారు. తన అభిమానుల కోసమే ఐపీఎల్లో కొనసాగుతున్నానని తెలిపిన ధోని ఈ సీజన్లోనూ ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. అయితే ధోని కోసమే ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్లు చూసేవాళ్ళు బోలెడంత మంది ఉన్నారు. ధోని అంటే పడి చచ్చేవాళ్ళు కూడా లక్షల్లో ఉంటారు. ధోని బ్యాటింగ్ చూసేందుకు సిఎస్కే బ్యాటర్లు అవుట్ అవ్వాలని కూడా కోరుకునేంత పిచ్చి వాళ్ళది. సిఎస్కే జట్టు ఓడిపోయినా పర్వాలేదు, ధోని బాగా ఆడితే చాలు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ధోని ఆడితే చూసి అంతలా ఆనందిస్తారు. ఇక ధోని ఎక్కడ కనిపించినా కూడా అభిమానులు సెల్ఫీలు, ఆటోగ్రాఫ్స్ కోసం అతడిని చుట్టుముట్టేస్తూ ఉంటారు. అలాగే మహిళా అభిమానులు కూడా ధోనికి అదే స్థాయిలో ఉన్నారు. అయితే ఓ మహిళా అభిమాని పట్ల తాజాగా ధోని ప్రవర్తించిన తీరు చూసి అందరూ షాక్ అయ్యారు. ఓ విమానాశ్రయం నుండి బయటకు వెళ్తున్న ధోని అక్కడే వీల్ చైర్ లో కూర్చున్న ఆ మహిళా అభిమాని వద్దకు వెళ్ళాడు. ఆ మహిళ selfie కావాలని ధోనిని అడిగిన వెంటనే ఆమె ఫోన్ తీసుకున్న ధోని selfie ఇచ్చారు. దీంతో వీల్ చైర్ లో ఉన్న మహిళకు ధోని ఇచ్చిన selfie వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఐపీఎల్ లో రెండు వేల ఎనిమిది ప్రారంభ సీజన్ నుండి మహేంద్ర సింగ్ ధోని చెన్నై సూపర్ కింగ్స్ కి కెప్టెన్ గా ఉన్నారు. అతడి సారథ్యంలోనే చెన్నై ఐదు టైటిల్స్ సాధించింది. కానీ రెండు వేల ఇరవై రెండు సీజన్ కి ముందు ధోని చెన్నై కెప్టెన్సీని వదులుకున్నారు. వయసు రీత్యా జట్టుకు మరో కెప్టెన్ ని తయారు చేయాలనే ఉద్దేశంతోనే జట్టులోని స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాకి ధోని కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారు. కానీ అతడి సారథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ దారుణ ప్రదర్శన చేయడంతో సీజన్ మధ్యలోనే మళ్లీ జట్టు పగ్గాలను ధోని అందుకున్నాడు. ఇక రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్లో ధోని చెన్నై సూపర్ కింగ్స్ ని ఛాంపియన్ గా నిలబెట్టారు. ఆ తర్వాత I P L two thousand twenty four నుండి తన వారసుడిగా రుతురాజ్ గైక్వాడ్ ని ప్రకటించాడు. అప్పటి నుండి రుతురాజ్ కెప్టెన్ గా వ్యవహరిస్తూనే ఉన్నారు. అయితే I P L two thousand twenty five season లో తాజాగా గాయంతో రుతురాజ్ ఈ సీజన్ మొత్తానికి దూరం కావడంతో మళ్లీ సిఎస్కే పగ్గాలు ధోని చేతికి చిక్కాయి. ఇక ఈ సీజన్ లో చెన్నై సూపర్ కింగ్స్ దారుణ ప్రదర్శన కొనసాగిస్తోంది. ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్స్ కేవలం రెండు మ్యాచ్ల్లో విజయం సాధించి మరో ఐదు మ్యాచ్ల్లో ఓటమిని చవిచూసి పాయింట్ల పట్టికలో చివరి స్థానంలో కొనసాగుతుంది.